మా గోతో నా తల్లి గోతో
అమ్మా సోల్సోలు దెబ్బతింటారు బోడు మండలారా?
సోల్ సోల్ అంటే బోడి మొండలమా?
బోడిముండలమా
ఏ కాదా?
యా బోడి మొండలు ఎందుకు అయ్యాను మేము మాయముండ
ఓలే మాయముండ, ఓలే ఎందుకో పప్పులు అందరూ ఆడోళ్ళు ఆడోళ్ళు బోడోళ్ళు.
ఏడు కొప్పున్న వాళ్ళు అందరూ. మరి కొప్పు లేని వాళ్ళు ఇప్పుడు కొప్పున్న వాళ్ళు చెప్తావా, కొప్పు లేని వాళ్ళు చెప్తావా?
పప్పున్న ఆడోళ్ళు చెప్తాను, బోడోళ్ళు చెప్పను చెప్పను.
ఇప్పుడు కొప్పు లేని వాళ్ళు చెప్పవా? బోడలు చెప్పండి. ఇప్పుడు మన ఆర్డర్ గారు చెప్తావా లేదా ఆవిడకి చెప్తావా?
ఆవిడకి చెప్తాను, చెప్పను కదా.
మన ఆర్డర్ గారు చెప్పవా? మరి పొద్దున్న మీ అమ్మ ఏమొచ్చింది ఆయన?
ఆయన ఎక్కడ తెస్తాడు, ఆవిడ బీరువాలో తెస్తా, ఆయన తెస్తాడు అప్పుడు.
ఓహో, ఇప్పుడు ఆవిడ దగ్గర తెస్తున్నావు.
అంతే కదా.
ఆహా, సర్లే అమ్మా.
ఎలా కలవంటారా?
వెళ్ళమ్మా, ఎవరికి వెళ్ళిపో.
గోవింద దేవి గోవింద
గోవిందా గోవిందా
వేడుకల వెంకటరమణ గోవింద
గోవిందా.
అమనాయకలారా చెల్లిలారా రెండమ్మ సింగారా వెలికి చెప్పినమ్మా.
అకలారో తెల్లలారో
అమలారా తల్లులారా ఎవరికా చెప్పినా ఏడుగురు
అమలారో తల్లలారో
ఓ చెల్లిలారా తల్లులారా వాళ్ళ మీద కాలారు గోపురారా.
అమలారో తల్లలారో
ఓ నమ్మలారా తల్లులారా ఎవరికా చెప్పినా ఏడుగురు ఎలకమ్మా.
అమలారో తల్లలారో
ఓ చెల్లిలారా తల్లులారా కట్టి ఆదురుతాడా చెల్లెల్లాతాడా.
అమలారో తల్లలారో
ఓ చెల్లిలారా నా తల్లిలారా కళ్ళ పట్టులు తడా కన్నవారి తడా.
అమలారో తల్లలారో
ఓ చెల్లిలారా తల్లిలారా బుట్టలా ఉన్నదే భూమాత తోడా.
అమలారో తల్లలారో
ఓ చెల్లిలారా తల్లిలారా ఇంత చక్కని వెరకాయల మీద లేదా.
అమలారో తల్లలారో
ఓ అమలారా తల్లిలారా రెండమ్మ సింగారా వెలిగి చెప్పినమ్మా.
అమలారో తల్లలారో
ఓ చెల్లిలారా తల్లిలారా గొల్లారి కాలాను గోపురా.
అమలారో తల్లలారో
తల్లిలారా తల్లిలారా కాపు మీద కాలాను కతలారా.
అమలారో తల్లలారో
అమ్మ నా తల్లి ఏమైతులే
మా గోతో నా తల్లి పోతూ
మా తల్లి వెరుగు ఏమై వెరుక.
మా కథల పోతూ పోతూ
ఓలే మా ఏముండలేదు దాపరించి ఈదో కూడా వద్దంటున్నారు.
ఏడు మాయముండలమా?
ఏ కాదా?
మొన్న మొన్న అన్నమా మొండ్రగా నువ్వు ఎక్కడ చూసావే?
ఓలే నీ ముండ్రికి ఎక్కడ చూస్తానంటావా? ఎన్ని మొక్కలు కాపాడుతుంది కళ
లేదా నా మొక్కలు చాలా బాగా కాపాడుతుంది.
మరే. ఓలే తెప్పించుకోరా.
ఆ ఎదరికి వెళ్ళే బాబు మెరకి వెళ్ళిపో. అలా చెప్పింది గారు ఎదరికి వెళ్ళిపోతాను.
ఎదరికెళ్ళి ఎదరికెళ్ళి
బాబోలు ఏమట్టుకొచ్చినా ఇక్కడ ఏం తెప్పించుకోరా వద్దంటారా బాబా?
అని చెప్పింది కదా బాబు ఇక్కడ. వెళ్ళిపో, ఎదరికి వెళ్ళిపో.
తప్పదంటావా?
బేగ.
ఎలాగంటావా? గోవిందా దేవి గోవిందా
గోవిందా
వేడికడలవాడ వెంకటరమణ గోవిందా
గోవిందా
ఈ ఊరి గ్రామ దేవతలకు
గోవిందా
అమ్మ ఊరి నా వల్లాల ఓయమ్మలారా రామ రామ ఓ రాజు వీళ్ళక్కలారు తెలినార రామ రామ. ఆ రెండమ్మ కంగారు మీరు తిరిగిరమ్మ సోదరికి రమ్మ. ఆ నే వెనుక చెప్తున్నా ఏడు ఎలక మూడు ఎలక. ఆహా ఎంత చక్కని వెనుక ఎల మీద లేదా ఈ ఊళ్ళో లేదా? చేతి గాజుల తోడ చెల్లెల తోడ వరవై రామ రామ. ఓ కాపు మీద కారు వలనారా రామ రామ. ఓ గొల్ల మీద కలారు గోపులార వరవై రామ రామ. ఆ నే వెనుక చెప్తున్నా ఏడు ఎలక మూడు ఎలక. అమ్మా తల్లి సూలే అమ్మ తల్లి
నాగోతో ఏమవద్దు
ఆ తల్లి విరుకు అమ్మ విరుక.
నాగోతో నా తల్లి వద్దు గురు.
బాబోయ్ వలే ఇంక ఇక్కడ ఎక్కడ చెప్పించుకోరా
ఈ ఇదిలోనే చెప్పించుకోరు.
బాబు? ఇదేటమ్మా ఇలాగా
అలా అలా వెళ్ళిపోమా అమలాపురం
బైపాస్కి వెళ్ళమ్మా, బైపాస్కి వెళ్ళు. లారీ వాళ్ళు మూడు మంది వస్తారు, ఆఫ్ చేసి ఒప్పించుకుంటారు సైకిల్.
తప్పదంటావా? వెళ్ళాలంటావా?
వెళ్ళమ్మా వెళ్ళు.
వెళ్ళాలమ్మ వెళ్ళు.
గోవింద దేవి గోవింద
గోవిందా గోవిందా
వేడుకొనవాడ వెంకటరమణ
గోవిందా గోవిందా
ఎవరే గ్రామ దేవతలకు
గోవిందా గోవిందా.
పొలవేల కదా పొలే రమదలుగా.
నా ఎరగడాల మాట మేలు ఎవరాలకే జరుగుతాం మీద నా మేడ బయలమ్మ మేలు మరణాలకే జరుగుతామే మీద ముందు గడపల జరుగుతాం మీద అమ్మ దాది గంతలారా అమ్మ దాదేలు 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 ఎన్నారా దాదేలు మాట అమ్మ ఇలవక ఎరుగులే వచ్చేవారు కానీ ఎంత దగ్గర వెనుక నేను చూడలేదు. అమ్మ దాదేలా ఓ దాదేలా రో ఓయమ్మలారా రాయల్లెల్ల ఎరుగల తెసుకురలు తోలుకురలు.
రెండు.
అమ్మ రాణి గారు ఎరుకలు మాట కానించి
ఓయ్ ఆ
కొడుకులు దేవేస్తుందా? అమ్మ రాణి గారు కొడుకులు దేవేత్తమంటే పాపం మన దుర్గారావు గారు పనికి హోటల్లో భోజనం పురమాయించారు మీకు బాగా అందులోకి అన్ని కలిపి తినేసారేమో కొడుకులు అజ్జతగా చేసింది చూడే తల్లి. సాంబార్ ఏదో బాగుందని పుల్లిగా తినేరు లోన కూర్చుని ఏమన్నా తేడా చేసిందంటవా పండు కొడుకు మీకుని. ఆ ఎరుకలు మాటని కానించి అయితే ఎరుకలు తీసారమంటావా? అమ్మ వెరుకలు నాచారమ్మా. ఒరే ఓలవులు వేసిల్లోలా అవనదా దారే అవనదా దారేవా ఓలెల్లోరా మవారే మమ్మల్ని పంపేరు. ఓలవుడు వేసెల్లోలా అవనదా దారే ఓలెల్లోరా మవారే మమ్మల్ని పంపేరమ్ము. అమ్మ వెరుకలు నాచారమ్మా, నువ్వు ఏమన్నా రాష్ట్రం వాళ్ళకి రాగలవా?
మా దాసి ఎదురారా మీ దాసు వాళ్ళకంటారా? మీ దాసు వాళ్ళకి నేను రానే బాబా,
ఏ బామ్మ
అమ్మ అవే అయ్యా రావాలే రావాలమ్మా.
రానే. మా ఏమంటే కావాలి నీకు?
అమ్మ
అయ్యి బాబా
ఇది
రావాలమ్మా.
అమ్మ దెబ్బలాడి మూలం మీద సరిపోతుంది.
కావాలంటది.
అంతవరకు మొండ బాబుదండి.
ఇలాగా రానన్న కారణం ఏంటో సార్ చెప్పే బాబా, మా రాణిగారు అడిగింది మళ్ళీ.
కారణాలు కూడా కావాలా?
ఆ కావాలి అతను రానన్నా
చెప్తాలే బాబా.
నూనె నూనె
అమ్మా దాసి కదలేరా అమ్మాయి బాబా రాను రాను తల్లు
అమ్మా బాబా
అమ్మాయి బాబా నేనల్లా రాను తల్లు
అమ్మా బాబా
నీ దాసవాడలా రాజుల జాతే మరి కోతల జాతే అరే పాముల జాతే మరి ఏనుగుల జాతే అమ్మాయి బాబా రాను రాను తల్లు
రాజులుంటారమ్మా నాగరేగలు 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 అమ్మా బాబా
అమ్మాయి బాబా నేనల్లా రాను తల్లు
అమ్మా బాబా
నీ రాజవాడలా ఆ ఏపుల జాతే పాముల చేత మరి ఏనుగుల చేత ఏ పొట్టుని చేత ఆ కుంచుల జ్యోతే ఈ బొంచుల జ్యోతే బాబా
రేపులుంటారమ్మా నాగరేగలు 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 నాగబాబు నాగబాబు అమ్మో
అమ్మా దాసి గదులారా, ఇదిగో మీరు అసలు రాజులు అంటారమ్మా.
ఆ
రాజుల చోటుకి రాను
రాజులు జాటికి
అయ్యో పాపం.
రానమ్మా.
ఏపులు జాటికి ఏ తల్లి?
ఎలా మీ రాష్ట్రంలో ఏనుగులు ఉంటున్నాయి మరే ఆ వెనకాల ఇదిగో ఇలాగ ఉంటాయి అమ్మా.
మా రాష్ట్రంలో ఏనుగులు ఉంటాయా? ఆ ఎలా ఉంటాయా తల్లి? ఏనుగులు అంట అలాగుంటాయా?
మీ రాష్ట్రంలోనే పొట్టు గెలబట్లు ఉంటాయంట.
మా రాసవాడల్లో పొట్టు ఎలుగుబంట్లు ఉంటాయా?
నిన్న అన్నానా ఇదైతే గుమ్మడికాయ దొంగ పొద్దులు తడుకుంటాడు గొలగాడు.
ఏ కదా మా రాసవాడల్లో
అమ్మా మీ రాష్ట్రంలో చుంచులు ఉంటాయి, చుంచులు అంటే అలాగే ఉంటాయి.
సుంచులంటే
ఈ సుంచమ్మ ఇది.
మా దొలకంగుళ్ళ ఉంటాయా? అమ్మ రాసవాళ్ళలో
నీకేముంటాయి? బోల్డ్ ఉంటాయి బాబా.
అయితే రానంటావా?
రాయమ్మా.
రానండి మరి రాణి గారు చెప్పి వస్తాను.
సరే సరే.
నువ్వు ఎక్కడ ఉండే తల్లి? అమ్మా అయ్యా మా రాజవాడల్లో నమ్ము రాజవల్ల వేడతల్లా నా రాజవల్ల గడకమ్మా రావడం లేదే తల్లి. అయ్యా మా రాజవాడల నమ్ము ఎవరన్నా ఏ తల్లి ఎవరన్నా గడకమ్మా రావడం లేదే తల్లి. వాడలో నమ్ము కావడన్నా ఏ తల్లి. జాడకమ్మా రానేలదే తల్లి. ఏ రాజవాడలో నమ్ము వదలన్నా ఏ తల్లి. అవును అమ్మ రాణి గారు మన రాశిలో రాజులు ఎప్పుడుండే పావులేట రానంటుంది ఏ తల్లి. అలాగటవా నా సల్ల బాబు రాజులు రమ్మ రద్దాకెళ్ళారా. నా సల్ల బాబు ఏ పోలేరు అమ్మ ఎటాకెళ్ళేయి. ఏ సల్ల బాబు కోటోలు అమ్మ కుమారికాయి. నా సల్ల బాబు ఎల్లెల్ల ఎరుకలే తోచుకోరండు. నా సల్ల బాబు రామన్న ఎరుకులు తోలుకోరండి. రాజులు లేరు, ఏపులు లేవు, ఎలాగైనా సరే తీసుకురమ్మంటావా?
బతకెళ్ళేరు ఏ పిల్ల? ఆ
అమ్మ వెరుకలు లంచారమ్మా.
ఓయ్
మీరు అసలు ఎలా ఉన్నాయేమో కొత్త కొత్తయి.
అమ్మ ఎరుకలు లంచారే.
ఓ ఏ
ఒరే నువ్వు రావమ్మా ఎరుకోలు రాజావాడలకమ్మ ఎవడే మేడలకమ్మ రాజావాడలకమ్మ నిన్ను రమ్మన్నారే నన్ను పంపేరమ్మా. అబ్బబ్బా అడిగే రావమ్మ ఎరుకోలు రాజావాడలకమ్మ రవడే మేడలకమ్మ నిన్ను రమ్మన్నారే నన్ను పంపేరమ్మా.
ఏ పాపా అవును సెల్లులు అవరాంతా దారు అవరాంతా దారా నా రామమ్మ చెల్లురా రసవాడే రమ్ము రముడే నడలకమ్మా పప్ప ఏ ఆ నిన్ను రామన్నారే నన్ను పంపరు సెల్లు నన్ను పంపేరమ్మా వాళ్ళు అవును చెల్లులు లవరాంతా దారే లవరాంతా దారే పప్ప ఆ రవమ్మ చెల్లుల రసవాడలక రవే మేడలక నా రసవాడలక నేను రామనే నన్ను పాపేరా పాపా వాళ్ళవదో చెల్లు అవలాంతా దానా రవమ్మ చెల్లి రసవాడలక నిన్ను రామని నన్ను పాపేరా
నిన్ను రమ్మన్నారే మమ్మల్ని పంపారు.
వాళ్ళవదో చెల్లు అవలాంతా దాను అవలాంతా దానా
అవలో
రవమ్మ చెల్లుల రసవాడు కోరుడు మేడక.
రామ
ఆడానికి వెళ్ళిపోయావు నువ్వు.
పిల్లలు కాదు, పిల్లలు పో పిల్లలు పోతున్నాడు ఇద్దరు మాకు.
నేను రాను.
నువ్వు ఆడానికి వెళ్ళి నువ్వు వస్తున్నాడు రమ్మంటావా?
ఏయ్ ఒరే, నీ సూపు ఎక్కడ చూస్తున్నావురా?
నువ్వు వస్తున్నాడు రమ్మంటావా?
వాడు సూపు కొడు.
నువ్వు వస్తున్నాడు రమ్మంటావా? అదిగో డాలతో తాకి తీసేస్తాను. మా అమ్మ చేస్తున్నాడు మరి.
నేను రాను.
నువ్వు వస్తున్నాడు రమ్మంటావా?
ఆగరా బాబు, ఆగరా.
ఓసారి నేను రావాలనుకున్నావా?
నువ్వు వస్తావా? నువ్వు వస్తావా?
ఎలా దూకేస్తానే లేదు దెబ్బ బిడ్డ.
నువ్వు వస్తావా?
ఏ బాబు ఎలగరా బాబు, నేను కాయలేపోతున్నా.
నువ్వు వస్తానంటే రమ్మంటావా?
ఏ నువ్వు ఎలగరా బాబు, కాయలేపోతున్నా.
ఆయా దూకేస్తా
రే
అలాగే అలాగే చెత్త పెట్టరు పైకి.
దూకేస్తాగా.
ఏ అవి ఎత్త పెట్టగానే మూట తెత్తగరా బాబు.
అయ్యి
ఇక్కడ తిరుగుతుంది తెలకొక్క.
మావయ్య, ఇదిగో మావయ్య.
ఓయ్ అయ్య బాబోయ్
ఏమండి మావయ్య గారు?
ఏ
గారు ఓయ్
మావయ్య మామయ్య, నన్ను కొట్టకరు తిట్టకరు మామ చెబుల మామ.
ఏ
ఓహో, అబ్బబ్బబ్బ, ఏం గారవా.
యాడుకో యాడుకో.
దా దు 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 అదిగో.
మావయ్య మావయ్య, నీ మీద ప్రేమ తగ్గదురు మామ చెబుల మామ.
ఓయ్ మామ చెప్పలే మామో మీద మోజ పడారే ముద్దులు మాము.
మానడు కొట్టగరే తిట్టగరే మామ చెబుల మామ, నీ మీద ప్రేమ తగ్గదురే మామ చెబుల మామ.
మామ Subrahmanyam నీ మీద ప్రేమ తగ్గదు మామ సుబ్రహ్మణ్యము.
అయ్య బాబోయ్, ఇది ఒకలా ఉందా పిల్లో? నిన్ను కొడతానేంటే, నిన్ను తిడతానా పిల్లో? నిన్ను కొట్టానే తిట్టానే పిల్ల మద పిల్ల,
ఓహో
నీ మీద మోసి పడ్డానే పిల్ల మద పిల్ల.
ఆ కొడలే పిల్లలే పిల్ల మధ్య పిల్లలు నీ మీద మోజు పడ్డానే పిల్ల మధ్య పిల్ల.
నిన్ను కొట్టానే తిట్టానే పిల్ల మద పిల్ల, నీ మీద మోసి పడ్డానే పిల్ల మద పిల్ల.
కొడలే పిల్లలే పిల్ల మధ్య పిల్ల నీ మీద మోజు పడ్డానే పిల్ల మధ్య పిల్ల.
పిల్లో నేను కొడతానైతే నేను తిడతానా?
ఓయ్ అస్సలు కొట్టు, అస్సలు తిట్టు.
నోట్లు ఏం వేసుకున్నావే?
ఆ కిల్లి
ఏరే బావా, ఇదిగో నన్ను కొడతావా, నన్ను తిడతావా?
ఓయ్ నేను కొడతానా, నేను తిడతానా?
తిట్టావు కదా.
అయితే అది కాదు కానీ నువ్వు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావే? ఓయ్
నేనంటావా? ఇదిగో వాళ్ళకి ఏం చెప్పాలి?
నీకే రాసి వాళ్ళకే ఏం చెప్తా వెళ్తున్నావా?
ఏం చెప్పడానికి
నువ్వు వెళ్తే వెళ్ళావు కానీ ఇంకే మన కుర్రారు ఆ మోపాలు నానుపాలు ఎడుతున్నాడే.
వెళ్ళాను కానీ ఎవడ ఐదో తరగతోడు ఈడేనా?
అయితే తగ్గుతున్నాడే.
మామయ్య ఇదిగో పిల్లోడు పాలెత్తే పెద్ద దూరం ఇక్కడ దాకా రావాలా?
యా యా ఓయ్
మామయ్య పిల్లడు పాలెన్నాడు అనుకో, ఇంట్లో మీ అమ్మ ఉందా?
మా అమ్మ ఉంది,
మీ అమ్మ గదిలో గిర్రా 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 తిరుగుతుందా?
ఆ తిరుగుతుంది.
ఒకసారి కాకేసి పాలే మనం.
ఏ ఏ అవ్వ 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 మీ అమ్మ వస్తుందా?
ఏ అవ్వా నిమ్మకుందా అవ్వా వచ్చే ఈ వయసులో
అవ్వ రే మీ అమ్మ వస్తుందా? అవ్వ రే ఒరే మీ అమ్మ వస్తుందా? అవ్వ ఒరే ఒరే అవ్వ మీ అమ్మ వస్తుందా? అవ్వ ఏ ఒరే అవ్వ మీ అమ్మ వస్తుందా? అవ్వ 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 చిచ్చి మీ అమ్మ వస్తుందా?
అమ్మ ఎరుకలాంచారమ్మా. అయితే మన రాజోడగల్లం జాతికొస్తావా? అమ్మ ఎరుకలాంచారి ఒలయకమ్మ సెల్లూరు మేడక బల్లార రావే సెల్లూరు రసవాడల గాన సెల్లులా.
ఓహో కామచెల్లూరు నడకమన్నారు చెల్లూరు రసవాడలు గమ్మ.
నాయకమ్మ సెల్లూరు మేడక బల్లార రావే సెల్లూరు రసవాడల గాన సెల్లులా.
చెల్లూరు నడకమన్నారు చెల్లూరు రసవాడలు గమ్మ.
ఆహా నా అమ్మ మేడలమ్మో చక్కగొండాయ వన్యశనుల మేడమ్మో మా దుర్గారావు మేడమ్మ.
ఓహో
అందంగా కట్టేరే దుర్గారావు మేడ చూడే రావేశులు లోపల బాగుంది. ఆహా ఈ అందంగా కట్టేరు అందమైన మేడమ్మ రావేశిల్లు రసవాడల దేశులా. ఆహా ఈ వండు తిన్నెల మేడే ఒకల మేడమ్మ రావేశులు రసవాడల దాసులా. ఆహా
రజవాడలకమ్ము
వండు తిరుపు కట్టేడు వండో మేడమ్మ మేడ బరుడమ్ము చూడవ చెల్లులా చెల్లులా. ఆహా దశల భగమాలు దైవల్ల మాతమ్మ దసర భగమాలు తిరువల్ల మాతేరు చెల్లులా. నా మేడ పగరణమ్ము నిన్ను రమ్మాను నిన్ను రమ్మము నన్ను పంపింది చెల్లులా. ఆహా పండు నా యకమ్మ సెల్లులు మేడకబోయమ్మ రావే సెల్లులు నా సహవాడలకే సెల్లులా.
నడకమన్నారు రావేశల్లో రజవాడలకమ్ము.
నా బెల్లమ్మ మేడాలే కాకాగోడాయే రావే సెల్లులు రసవాడలకే.
ఓహో రమ్యమ్మ మేడాలో వంటలు వెళ్ళావు రావేశల్లో రజవాడలకమ్ము. రే అలా తిరిగిపోయారా?
స్వామి స్వామి ప్రాణేశ్వర స్వామి నది పోలేదా?
దేవి దేవి అయ్యి బాబు గదిలో ఉన్నది పోనీ నేను ఏం చేస్తున్నట్టవా తెలు ఎక్కడెక్కడా ఎక్కడెక్కడా ఎక్కడెక్కడా.